మందికి లేదండి. దేవుడు కలగజేసినటువంటి సృష్టిని చూసి దేవుడు చేసిన మనుషులు దేవుని స్తుతించడం ఎంత గొప్ప బాధ్యత. దేవుని ఘనపరిస్తే, దేవుని ప్రేమిస్తే ప్రతి ఒక్కరిని దేవుడు దీవిస్తాడు. చూడండి, ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషం కావాలి. రోజు రోజుకి దీవెన ఆశీర్వాదాలు అవసరమై ఉన్నాయి. ఇవన్నీ మనకి కావాలి అంటే మనల్ని కలగజేసిన దేవుడు, ఆ దేవాది దేవుడిని మనం కూడా తలంచినట్లయితే, ఆయన నామాన్ని మనం స్మరించినట్లయితే దేవుడు మనకు ఎంతో మేలు చేస్తాడు. యేసుక్రీస్తు వారి లోకానికి నన్ను దీవించడానికి 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి ఆయన దీన మానవుడిగా పశువుల తొట్టిలో ఆయన జన్మనిచ్చాడు. దేవుడై ఉండి దేవుని దూతలతో హర్షించదగిన వాడు, పూజింపదగినటువంటి దేవుడు ఈ మానవుని యొక్క పాప పరిహారార్థమై ఈ లోకానికి వచ్చి మానవులతో సహజీవనము చేసి అనేకులను బాగు చేసి, అనేకులను దీవించి, అనేకమైనటువంటి వ్యాధులు స్వస్థపరచి అనేకులను సంతోషపరిచినటువంటి గొప్ప దేవుడు. అయితే అందరూ కలిసి ఒక దినమున మంచి చేసినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి ఆయనను సిలువకు అప్పగించారు, కొరడా దెబ్బలు కొట్టించారు, ఆయన చేతుల్లో కాళ్ళలో మేకలు కొట్టించారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పాపాలు క్షమించబడాలి, తుడిసివేయబడాలి అంటే ఈ యేసు రక్తం ప్రతి పాపము నుండి మనం కడిగి పవిత్రులుగా చేస్తుంది. అందుకే ఆయన చేతుల్లో నుంచి, ఆయన తలలో నుంచి, ఆయన ప్రక్కలో నుంచి రక్తము కారుతూ వచ్చింది. ఆ రక్తమే ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేస్తుంది. నేను కూడా ఒకప్పుడు పాపిగా జీవించిన వాడిని. నా దగ్గర ఏమాత్రం మంచి లేదు. 1984 సంవత్సరంలో ఒక ఘోరమైనటువంటి ఆ పాపములో జీవిస్తున్నటువంటి నన్ను నెమ్మది లేనప్పుడు ఇలాగే మీ ఊరికి మళ్ళీ మీ ఊరు వచ్చినట్లే మా ఊరు కూడా వచ్చారు. ఒకసారి దేవుని వాక్యం చెప్పారు. యేసు క్రీస్తును నమ్మితే ఇంటిలో సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, రక్షణ ఉంటుంది, చనిపోతే పరలోకం ఉంటుందని చెప్పారు. అంతకుముందు ఎన్నో పూజలు పునస్కారాలు చేసి నెమ్మది లేక త్రాగుబోతున్నాయి, వ్యభిచారినై, దొంగనై, అబద్ధికుడైనటువంటి నన్ను ఒక మాట పట్టుకుందండి. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి భూమి మీద ఉన్నప్పుడు చెప్పాడు, ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అన్నాను. నాకు నెమ్మది లేని, విశ్రాంతి లేనటువంటి సమయంలో ఇంత చక్కటి మాట ఎవరు నాకు చెప్పలేదు. ఎక్కడికి వెళ్ళినా ఏదో అర్పించి వచ్చేవాడినే కానీ అయ్యా నీ పాపములు క్షమించబడతాయి, నీకు విశ్రాంతి దొరుకుతుందని చెప్పలేదు. ఎంత గొప్ప రక్షణ అని ఆ దేవాది దేవుని కలిసి దేవుని ప్రజలతో వెళ్ళినప్పుడు ఆ చెప్పనాశక్యమైనటువంటి మహిమాయుక్తమైనటువంటి సంతోషం ఆ దినమున నాకు దొరికిందండి.
ఇప్పుడు నాకు రోగం పోయింది, నా జీవితంలో మార్పు కలిగింది. ఎక్కడికి వెళ్ళినా మార్పు రాలేదు, నా జీవితంలో నెమ్మది లేదు. యేసుక్రీస్తు నా ఇంటిలోనికి, నా ఒంటిలోనికి వచ్చిన తర్వాత నాకున్న దరిద్రం, నాకున్న రోగం, నాకున్నటువంటి అనేకమైన సమస్యలు అట్లే మబ్బు తొలగిపోయినట్టు, మంచు విడిపోయినట్టు నా జీవితం కొత్త జీవితం ప్రారంభించడం మొదలుపెట్టాను. ఆ రోజే చనిపోదాం అనుకున్న స్థితిలో దేవుడు దర్శించి, దేవుడు నన్ను కరుణించి, ఆ మాట వినిపించి గొప్ప రక్షణ ఇచ్చాడు. ఆ దినము నుంచి ఈ దినము వరకు దేవుడు నాకు చేసిన మేలు ఎన్నో. ఈ రక్షణ, ఈ సంతోషం, ఇది నీకు కూడా కావాలంటే నేను కూడా దేవునికి ఏం అర్పించలేదు, నా హృదయాన్నే ఇచ్చాను. ప్రభువా నన్ను క్షమించు, నా పాపములు తీసివేయి, నాకు నెమ్మది కలుగచేయి, నా కుటుంబంలో కావలసిన సంతోషాన్ని మరలా ఇమ్మని అడిగితే దేవుడు ఉచితంగా ఇచ్చాడు. దేవుడికి ఏ ఖర్చు లేదండి. నా పాపమును తీసివేయాలని, నా హృదయంలో నెమ్మది లేదని అనేక డాక్టర్లు తిరిగినప్పుడు, అయ్యా నా పాపము పోవడానికి మందు ఇవ్వండి, నా పాపం ఏ పర్సంటేజ్ ఉందో ఎక్స్రే కానీ స్కానింగ్ కానీ చేయండి అంటే అది ఇవన్నీ దొరకవండి, నీ పాపానికి స్కానింగ్లు పనిచేయవు, కేవలం నీ హృదయ అంతరంగంలో ఉన్న పాపం నిన్ను సృష్టించిన దేవునికి తప్ప ఎవరికి తెలియదు. ఆ దేవుడు నన్ను కడిగించి నా పాపములు తీసివేసి నాకు నెమ్మది ఇచ్చిన ఆ గొప్ప దేవుడు ఎంత గొప్ప దేవుడో. ఆ దేవుడు మీకు కూడా కావాలంటే ఇది కేవలం ఉచితమేనండి, ఏ ఖర్చు లేదు. నోటి మాటే యేసు ప్రభువా నన్ను క్షమించమని ఎవరైతే అడుగుతారో ఆయన క్షమించడానికి సిద్ధమైనటువంటి మనసు కలిగిన వాడు. ఆయన నీకోసమే ఆ సిలువలో వేలాడి నన్ను క్షమించడానికి భూమికి ఆకాశం మధ్యలో ఆయన వేలాడిపడ్డాడు. ఎంత గొప్ప రక్షణ! ఆయన చనిపోతూ కూడా మమ్మల్ని క్షమించినాడని ఈ దినం చెప్పగలగడానికి కృప చూపిన దేవుడు. ఈ గొప్ప రక్షణ నీకు కూడా కావాలంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందుతారు. దేవుడు తన వాక్యంలో దీవించునుగాక.
ఆమేన్.